నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆహార నిపుణులు మాలతి గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
అమ్మా, మీ అప్పుడు ఒక్కసారి పెళ్ళైందంటే నూరేళ్ల పాటు వాళ్ళు కలిసి ఉండేవాళ్ళు. కానీ ఈ జనరేషన్కి లవ్ marriage చేసుకున్నా లేకపోతే అరేంజ్ marriage చేసినా ఎట్లా అయినా కూడా చాలా వరకు వివాహాలు అనేది విఫలమవుతున్నాయి. దానికి కారణం ఏమంటారు?
అసలు మనుషుల మానవతా విలువలు తగ్గిపోయింది.
హ్మ్.
పెళ్ళిళ్ళు ఎందుకు అంటే కలిసి బతకడానికి.
హ్మ్.
ఆ కాలంలో నిర్ణయించిన పద్ధతులు ఒక ఫ్యామిలీకి పెళ్ళి అనేది చాలా అవసరం.
హ్మ్.
అది కూడా ఆ కాలంలో దగ్గర వాళ్ళకే ఇచ్చుకొని చేసుకుంటూ
హ్మ్.
ఉమ్మడి కుటుంబాలు అనేటివి ఉండేటివి.
హ్మ్.
సో ఈ పెళ్ళి వల్ల మామూలుగా ఆ కాలంలో సామెత ఇంటికి గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అనేవాళ్ళు.
హ్మ్.
అట్లా ఎందుకు వస్తుంది అంటే పరాయి ఇంటి నుంచి ఒక ఆడపిల్ల ఈ ఇంటిని నిలబెట్టడానికి వస్తుంది, ఆ ఇంట్లో దీపం పెడుతుంది, ఆ ఇంటికి పిల్లల్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అంత వాల్యూ ఉండేది ఆ కాలంలో.
హ్మ్.
ఇప్పుడు మనకి జనాభాను ఎక్కువైపోయింది, దాంతోపాటు డబ్బులు కూడా ఎక్కువైపోయింది. ఈ డబ్బులు ఎక్కువైపోయేటప్పటికీ ఆడవాళ్ళు కూడా బాగా చదువుకుని ఇప్పుడు సంపాదించుకుంటున్నారు.
హ్మ్. అవును.
ఆ కాలంలో అలా కాదు, డిపెండెంట్స్, ఆధారపడి ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అంటే ఆదాయం అనేది మగవాడికి,
హ్మ్. హ్మ్.
అతని మీద డిపెండ్ అయ్యేవాళ్ళు. ఆడవాళ్ళకేమో తన పనులు, తన ఇల్లు చక్కదిద్దుకోవడం, పిల్లల్ని కనడం, వాళ్ళని చూసుకోవడం అనే బాధ్యతలు ఉండేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంతే, దీనికి కమిట్ అయిపోయి చాలా బాగా బతికేవాళ్ళు.
హ్మ్.
అందువల్ల సంసారాలు బాగుండేది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
చిన్న చితక ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, సమస్యలు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు పరిష్కరించేవాళ్ళు.
హ్మ్.
అంతేగాని ఇది చాలా దూరం పోయేది కాదు.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు. ఎప్పుడైతే మనది కుటుంబాలు చిన్నవైపోయినాయి, ఇంతకుముందు పెద్దోళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా ఉండట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరి ఉద్యోగాల దీని మీద వాళ్ళు సిటీలకు వెళ్ళిపోవడం, వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో నిమగ్నం అవడం, పెద్దోళ్ళు ఊర్లలో ఉండడం, ఒకవేళ పెద్దవాళ్ళు వచ్చినా ఈ సిటీ అట్మాస్ఫియర్కి ఉండకపోవడం, ఉన్నా కూడా వాళ్ళ మాటలు వీళ్ళు వినకపోవడం, ఇట్లాంటివన్నీ అయింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
కారణం ఏంటి అంటే ఇద్దరు సంపాదిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరూ సంపాదించేటప్పటికి నువ్వు నేను సమానం అన్న ఇది వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు ఇద్దరికి ఏదో ఒక మానసికమైన ఘర్షణ, సంఘర్షణ, ఇది పెద్ద మెల్ల మెల్ల మెల్లగా పెరుగుతూ వాళ్ళ మధ్యలో ప్రేమ తరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనుషులకి వాళ్ళ మధ్యన ప్రేమ ఉండాలి.
అవును.
అది ప్రేమ వివాహాలైనా ఉండట్లేదు, పెద్దవాళ్ళు చేసిన వివాహాలైనా ఉండట్లేదు.
హ్మ్.
కారణం ఏంటి అంటే పెద్దవాళ్ళు కల్పించుకోవడం ఒకటి.
హ్మ్.
మేము కట్నం ఇస్తున్నాం, మా అమ్మాయి చాలా అసూరింపెస్స మేము అలాగ పెంచాము, తన్ని అలా చూసుకోవాలి ఇలా చూసుకోవాలని వాళ్ళు చెప్పడం. ఆ తర్వాత ఫోన్లు అనేటివి వచ్చాయి. ప్రతి విషయం తల్లిదండ్రులకి చెప్పడం ఫోన్లలో.
అదే. ఆ!
దీనికి ఒక ఉదాహరణ చెప్తానమ్మా. ఈ ఫోన్లు అనేటివి వచ్చిన తర్వాత అసలు కల్కి అవతారం అనేది మనం వస్తుందని విన్నాం కదా.
ఆ! అవునవును.
ఈ ఫోన్ ఒక రకంగా కల్కి అవతారం.
<laughs> ఓకే.
ఎందుకంటే ఏ రూపంలో పుడతానని దేవుడు చెప్పలా.
హ్మ్. హ్మ్.
ఈ ఫోన్లు వచ్చిన తర్వాత సోషల్ మీడియా పెరిగిపోయి మనుషులకి మనుషులకి సంబంధాలు తరిగిపోయి కేవలం ఫోన్లల్లో ఉండిపోతున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
సో ఆ రకంగా మన జీవితాలని నాశనం చేయడానికి కల్కి ఎందుకు వచ్చాడు?
హ్మ్. అదే. హ్మ్.
ఏదైతే బ్యాడ్ ఉందో దాన్ని
కలియుగాంతం. హ్మ్.
చంపడానికి లేదా దీన్ని తగ్గించడానికి.
హ్మ్. హ్మ్.
భూమి మీద పాపభారం పెరిగినప్పుడు దేవుడి అవతారం అని అన్నారు.
అవును. అవతారం ఇస్తాడు.
సో ఈ అవతారంలో వచ్చి మనుషుల్లో ఉండే గుణాలని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవడం, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవడం, వాళ్ళు చావడం, ఇవన్నీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇది ఒక రకంగా యుద్ధాలు లేవు, ఏమీ లేవు.
హ్మ్.
ఇలాగా ఎవరి ఫ్యామిలీల్లో వాళ్ళు మొగుడు భార్యను చంపడమో, లేకపోతే వీళ్ళకి ఏదో డిస్టర్బెన్సెస్ వచ్చి విడిపోవడమో, ఇవన్నీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏమవుతుంది, పిల్లల మీద ఎఫెక్ట్ అవుతుంది.
అవునవును. హ్మ్.
అప్పుడు వాళ్ళకి సరైన పెరగడానికి సరైన అట్మాస్ఫియర్ ఉండట్లేదు.
అంతే. హ్మ్.
వాళ్ళని ఏ హాస్టల్లో పెట్టేసేయడమో ఇలాగా ఇవన్నీ ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళ మీద.
హ్మ్. అవును. హ్మ్.
ఫ్యామిలీ అనేది లేదు, ఉన్నా కూడా వేరే వాళ్ళకి సంఘంలో మాది ఒక ఫ్యామిలీ అని చూపించుకోవడానికి ఉన్నట్టుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకొకటి ప్రతిదీ చెప్పుకోవడమే, అడ్వర్టైజ్మెంట్ లాగా అయిపోయింది.
హ్మ్. అదే.
పార్టీలు, ఫంక్షన్స్ ఎక్కువైపోయినాయి.
హ్మ్.
వాటికి మాత్రమే వీళ్ళు తయారై వెళుతున్నారు, అక్కడ నవ్వుతున్నారు, ఉంటున్నారు.
హ్మ్.
ఇంటికి వస్తే మళ్ళీ మామూలు అయిపోతున్నారు.
ఓకే. ఆ! అదే. హ్మ్.
అంటే తక్కువ వాళ్ళ మధ్యన ఒక మంచి సంఘీభావం లేకుండా పోతుంది.
హ్మ్. హ్మ్.
అది ఎందుకని మెయిన్ కారణం ఏంటి అంటే డబ్బు ఒకటి,
హ్మ్.
వాళ్ళకి సరైన మైండ్ సెట్ లేకపోవడం, మానవతా విలువలు తెలవకపోవడం.
హ్మ్. హ్మ్. అది కాక ఎవరికి వాళ్ళు బిజీగా ఎవరి సంపాదన వాళ్ళకుంటుంది. ఎవరి బిజీ లైఫ్ వాళ్ళకుంటుంది కంప్లీట్‌గా. హ్మ్.
ఇంకొకటి ఆస్తులు పెంచుకోవడం, పెద్ద పెద్దగా ఇల్లు కట్టేసుకోవడం, అందానికి ప్రాధాన్యత ఇవ్వడం, ఇవన్నీ కూడా మైనస్ పాయింట్లు అయింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇంతకుముందు అలా కాదు, సర్దుకునేవాళ్ళు.
అవును. హ్మ్.
ఇప్పుడు సర్దుకోవడం అనే మాటే లేదు, ఎవరి మొండితనం వాళ్ళకే అయిపోయింది.
హ్మ్.
సో అలాగా ఇంకా ఆహారం అంటారా, రెడీమేడ్గా చిక్కిపోతుంది, అవే తినేస్తున్నారు, ఇన్స్టెంట్ ఏదైనా కాఫీ దగ్గర నుంచి పొద్దున తాగే, అంటే ఇప్పుడు గ్రీన్ టీ అని అదని కొన్ని కొన్ని మంచి అలవాట్లు ఉన్నాయి.
హ్మ్. అదే. అన్నీ ఇన్‌స్టంట్ ఫుడ్స్ వచ్చేస్తున్నాయి. అన్నీ ఇన్స్టెంట్.
అయినా కూడా మనం ఇంకా మానవులమే.
అవును, కొంచెం ఇప్పుడిప్పుడు అవేర్నెస్ కూడా బాగా పెరుగుతుంది జనాలకి.
మనం
కొంతవరకు ఏంటంటే ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే మారుతున్నారు. అలా కాకుండా కొంచెం ముందే మారితే కనుక బెటర్.
ఇంకొకటి తల్లిదండ్రుల పెంపకం, ఒక సంస్కారం అనేది తల్లిదండ్రుల వల్ల వస్తుంది. ఇంకొకటి ఏమంటే వీళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఒక పీర్ గ్రూప్ అంటారు దాన్ని, మంచి పిల్లల గుంపు ఉండేది. వాళ్ళు వాళ్ళు పెరిగిన వాతావరణంలో వాళ్ళకి ఎటువంటి గుణాలు ఉన్నాయో దాన్ని బట్టి వాళ్ళ ప్రవర్తన, దాన్ని చూసి వీళ్ళు నేర్చుకోవడం, మంచి అయితే మంచి, చెడు అయితే చెడు,
అంతే.
ఇలా నేర్చుకోవడం పెరగడం ఉంటుంది. సో వాళ్ళు పెరిగేటప్పటికీ ఒక పరిపూర్ణత ఉండదు. కారణం ఏంటి అంటే వాళ్ళు నేర్చుకునేదే తక్కువ, ఇంట్లో తల్లిదండ్రులు ఉండేదే తక్కువ. ప్రతి పిల్లలకి ఇప్పుడు ఫోన్లు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఆ సోషల్ మీడియాలో ఏమేమి ఉన్నాయో అవన్నీ తెలుస్తుంది. గేమ్ అంటారు, ఆడుకుంటుంటారు, దాంట్లోనే మునిగిపోతుంటారు. అంటే ఇక్కడ వాళ్ళకి భావావేశాలకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేస్తున్నారు. అది తప్పు. అది కాకుండా ఇప్పుడు వచ్చే సినిమాలు కానీ ఇవన్నీ సినిమాల్లో ఉన్నాయి ఫ్యామిలీలు, నిజంగా కూడా ఫ్యామిలీలు ఉన్నాయేమో కానీ వాళ్ళల్లో ఒకరికొకరికి సమన్వయత అంటారు, అది లేదు.
ఓకే.
ఆ కారణంగా కొంచెం మానవతా విలువలు దెబ్బతింటున్నది. ఫస్ట్ మనకి ప్రయారిటీ ఇవ్వడం తగ్గించాలి. మనం ఈ ప్రపంచంలో ఎందుకున్నాం, మనం ఎందుకు, మనం గాలి లేకపోతే మనం బతకం, గాలి పీల్చి వదులుతున్నాం అంటే మనకు తెలవకుండానే మన శరీరానికి కావాల్సిన అన్నీ అందుబాటులో ఉంటేనే మనం బతుకుతున్నాం. మిగతావన్నీ వేస్ట్. డబ్బు కావచ్చు, ఆహారం కావచ్చు, ఎంత అవసరమో అంతే. వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది చేయడం వల్ల అన్నీ దెబ్బతింటున్నాయి. సో ఇప్పుడు చేప తీసుకుందాం, ఫిష్ నీళ్ళల్లో ఉంటుంది, దానికి అన్నీ నీళ్ళలోనే అందుతుంది, అది హాయిగా బతికేస్తుంది, అవేం మారలేదు. కానీ మనుషులు బతుకుతూ మనం మారిపోయాం. అంటే పరిస్థితులకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం, దానికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మనకి అన్ని రకాల జబ్బులు వస్తుంది, టెన్షన్స్ వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్లు వస్తుంది, జబ్బులు ఎక్కువైంది. ఇంకొకటి కార్పొరేట్ ఆఫీసులు పెరిగాయి, కార్పొరేట్ హాస్పిటల్స్ పెరిగాయి, కార్పొరేట్ స్కూల్స్ పెరిగాయి. దానికి తగ్గట్టుగా ఉండడానికి డబ్బు అవసరమైంది. ఆ డబ్బు కోసం పరుగులు పెట్టడమే మొదలైంది. సో కానీ అవసరాలు తీరుతుందేమో కానీ మనుషులకి ఒకరికొకరికి దగ్గరతనం అనేది పోయింది.
అవును.
అందువల్లే ఇప్పుడు హాస్టల్స్, తర్వాత ముసలి వాళ్ళైతే వృద్ధాశ్రమాలు ఇట్లాంటివి మొదలైపోయినాయి.
వృద్ధాశ్రమాలు.
ఇంకా మాట్లాడితే ఒకళ్ళుగా బతకడం అనేది, సింగిల్ పేరెంట్గా బతకడం అవన్నీ అయింది.
ఓకే.
ఒకటమ్మా, ఇందులో మరీ పాత వాటికి అన్నిటికీ విలువ నేనక్కర్లా. ఈ కాలానికి తగ్గట్టు బతికితే తప్పులేదు.
అవునవును.
చాలామంది మ్యారేజెస్ చేసుకుంటున్నారు, ఒకవేళ విడాకులు అయితే మళ్ళీ చేసుకుంటున్నారు, కుదరకపోతే అట్లా బతకొచ్చు, తప్పులేదు.
అవును.
కానీ మనిషికి మంచితనం, మానవత్వం అనేది మెయిన్గా ఉండాలి.
ఉండాలి.
అది కోల్పోయినప్పుడే విపరీతాలు జరిగేది.
అంతే.
అంతే.
ఓకేనమ్మా, ధన్యవాదాలు.
నమస్తే. నమస్తే.